హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mahalakshmi thoughts. ఈరోజు మనం నర్సింగ్ ప్రొఫెషన్ గురించి క్లియర్గా నేర్చుకుందాం అండ్ తెలుసుకుందాం. నర్సింగ్ ప్రొఫెషన్ గురించి అండ్ కొత్తగా వచ్చిన నోటిఫికేషన్స్ గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. ఈ నర్సింగ్ ప్రొఫెషన్ వల్ల ఎన్ని రకాలైన ఉద్యోగాలు ఉన్నాయి అండ్ ఎన్ని రకాల కోర్సులు ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా మనకి క్లియర్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా అందించడం జరుగుతుంది. నర్సింగ్ విద్యా అర్హతతో కేంద్రీయ సంస్థల్లో ఉద్యోగం పొందిన వారు సుమారుగా ఎనభై వేల ప్రారంభ వేతనం అందుకోవచ్చు. రాష్ట్రాల్లోనూ యాభై వేల కంటే ఎక్కువే అందిస్తుంది. అటు కేంద్రం, ఇటు రాష్ట్రాల్లోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో నర్సుల నియామకాలు పెరిగాయి. అందువల్ల బీఎస్సీ నర్సింగ్ కోర్సు పూర్తి చేసుకున్న వారికి ఉపాధి డోకా లేదు. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రమాణాల ప్రకారం వెయ్యి మంది జనాభాకు ముగ్గురు నర్సులు ఉండాలి. దేశంలో వన్ పాయింట్ సెవెన్ మందే ఉన్నారని కేంద్ర ఆరోగ్య శాఖ లెక్కిస్తుంది. ప్రపంచానికి రెండు వేల ముప్పై నాటికి అరవై లక్షల మంది సేవలు అవసరమని నివేదికలు తెలుపుతున్నాయి. ఈ లెక్కల చూస్తుంటే మన దేశానికి ఇరవై లక్షల మంది అవసరం ఉంటుంది. ఇంటర్ తర్వాతే ఈ నర్సింగ్ ప్రొఫెషన్కి స్టార్ట్ చేయడానికి కుదురుతుంది. మన దేశంలో నర్సింగ్ చదువులు ఇంటర్మీడియట్ తర్వాత మొదలవుతాయి. విద్యార్థుల ఇంటర్మీడియట్ గ్రూప్ నేపథ్యం ప్రకారం A N M, G N M, B S C nursing course ఎంచుకోవచ్చు. అయితే వీటిలో బీఎస్సీ నర్సింగ్ ముఖ్యమైనది. ఏఎన్ఎం, జిఎన్ఎం కోర్సుల్లో ఇంటర్ ఏ గ్రూపు విద్యార్థులైనా చేయొచ్చు. కానీ బీఎస్సీ నర్సింగ్కి మాత్రం బైపీసీ ఉండాలి. అర్హత: ఇంటర్మీడియట్లో ఇంగ్లీష్ తప్పనిసరి సబ్జెక్టుగా ఉండాలి. బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీలో ఉత్తీర్ణత అయి ఉండాలి. అలాగే సైన్స్ సబ్జెక్టుల్లో నలభై ఐదు శాతం మార్కులు కంపల్సరీగా ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీఎస్సీలు అయితే నలభై శాతం ఉండాలి. ఏపీ ఈఏపీ సెట్ రెండు వేల ఇరవై నాలుగు బైపీసీ స్ట్రీమ్లో ఉత్తీర్ణత సాధించాలి. ఈ ర్యాంకుతోనే సీట్లు అనేవి భర్తీ చేస్తారు. వయసు చూసుకున్నట్లయితే డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పదిహేడు ఏళ్ళు నిండాలి. ఆన్లైన్ దరఖాస్తులు అయితే ఇప్పుడు తీసుకుంటున్నారు. సెప్టెంబర్ పదిహేడు రాత్రి తొమ్మిది గంటల వరకు స్వీకరిస్తారు. ఫీజు రెండు వేల మూడు వందల అరవై రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు. వెబ్సైట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అప్లై చేసుకోవచ్చు. భారత్ వైపే అన్ని దేశాలు చూపు అనేది ఉంది నర్సింగ్ ప్రొఫెషన్ చేసిన వాళ్ళ కోసం. ఎన్నో దేశాలు సురక్షితులైన నర్సుల కోసం భారత్ వైపు చూస్తున్నాయి. సబ్జెక్టుపై పట్టు, ఆంగ్లంలో ప్రావీణ్యత ఉన్నవారు యూకే, యూరప్లలో ప్రారంభంలోనే ఏడాదికి సుమారు ఇరవై లక్షల వేతనంతో పాటు వసతి సౌకర్యాలను పొందవచ్చు. Gulf, U F, U S, U K, Canada, Singapore, Middle East మన కోర్సులకు ప్రాధాన్యం ఇస్తున్నాయి. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల దాదాపు ఏటా నర్సుల నియామకాలు చేపడుతున్నాయి. బీఎస్సీ నర్సింగ్ అర్హతతో కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రులు, రైల్వేలు, ఇతర కేంద్రీయ సంస్థలకు ఎంపిక అయిన వాళ్ళు లెవెల్ సెవెన్ సెవెన్ మూల వేతనం అంటే నలభై నాలుగు వేల తొమ్మిది వందలు రూపాయలు పొందుతారు. డిఏ, పి, హెచ్ఆర్ఏ, ఇతర అలవెన్సెస్తో వీరు సుమారుగా ఎనభై వేలు మొదటి నెల నుంచే వేతనం పొందవచ్చు. వీరికి ఆర్మీలో నేరుగా లెఫ్టినెంట్ హోదాతో విధుల్లోకి తీసుకొని లక్షకు పైగా జీతం చెల్లిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వ ఆసుపత్రులు, హెల్త్ సెంటర్లు, సంక్షేమ వసతి గృహాల్లో సేవలు సంక్షేమ వసతి గృహాల్లో సేవలు అందించడానికి నర్స్ పోస్టు భర్తీ చేస్తున్నారు. వీరికి ప్రారంభం మూల వేతనం సుమారు ముప్పై వేలు లభిస్తున్నాయి. డిఏ, హెచ్ఆర్ఏ, ఇతర అలవెన్సెస్తో మొదటి నెల నుంచి దాదాపు అరలక్ష అందుకోవచ్చు. కార్పొరేట్ హాస్పిటళ్ళు బీఎస్సీ నర్సింగ్ డిగ్రీ ఉన్నవారికి ప్రారంభంలో ఇరవై వేలు ఆ పైన వేతనం అందిస్తున్నాయి. ఇంత ప్రాముఖ్యత ఉన్నది బీఎస్సీ నర్సింగ్కి. విదేశాల్లో రాణించడానికి, విదేశాల్లో ఉద్యోగానికి ఆశించేవారు ఆ దేశాల వారి నిర్వహించే పరీక్షల్లో అర్హత సాధించాలి. యుఎస్ కోసం ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ రాయాల్సి ఉంటుంది. అందులో స్కోర్ చేయాలి. National Council Licensing Examination, registered నర్స్లో ఉత్తీర్ణత సాధించాలి. కెనడాలో ఉద్యోగానికి కెనడియన్ రిజిస్టర్ నర్సెస్ ఎగ్జామ్, దుబాయ్లో పనిచేయడానికి దుబాయ్ హెల్త్ అథారిటీ నిర్వహించే పరీక్ష, సౌదీ అరేబియాకు ప్రోమెట్రిక్ ఖతర్కు సుప్రీం కౌన్సిల్ ఆఫ్ హెల్త్ పరీక్షల్లో అర్హత పొందాలి. రెండు మూడేళ్ల అనుభవం ఉన్నవారికి పరీక్ష లేకుండానే నేరుగా ఇంటర్వ్యూ నిర్వహించి కొన్ని గల్ఫ్ దేశాలు ఉద్యోగంలో తీసుకుంటున్నారు. ఉన్నత విద్య ప్రత్యేక విభాగాల్లో సేవలు అందించడానికి, బోధనలో రాణించడానికి ఉన్నత విద్య ఉపయోగపడుతుంది. టీచింగ్ ప్రొఫెషన్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు నర్సింగ్ ప్రొఫెషన్ కంప్లీట్ అయిన తర్వాత ఏదైనా స్పెషాలిటీ చేయాలంటే ఈ కోర్సులు అనేది చేసుకోవచ్చు. బీఎస్సీ నర్సింగ్ తర్వాత ఏడాది వ్యవధి ఉన్న పోస్టులు బేసిక్ డిప్లొమా కోర్సుల్లో చేరవచ్చు. Cardiothoracic, critical care, midwifery, neuroscience, oncology, orthopedic and orthopedic and rehabilitation, psychiatric, neonatal operation room, emergency and disaster, ophthalmic, T B, leprosy ఇలా ఆసక్తి ప్రకారం వీటిలో ఏదైనా స్పెషలైజేషన్ ఎంచుకోవచ్చు. ఎంఎస్సి నర్సింగ్, ఇందులో community health nursing, medical surgical nursing, obstetrics and gynaecology nursing, mental health nursing, child health nursing స్పెషలైజేషన్లు ఉన్నాయి. వ్యవధి రెండేళ్ళు ఎంఎస్సి నర్సింగ్కి. బీఎస్సీ నర్సింగ్ తర్వాత ఆసక్తి ఉన్నవారు ఎంబీఏ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ కోర్సులోనూ చేరవచ్చు. లేదా రెండేళ్ల వ్యవధిలో కొన్ని సంస్థలు అందిస్తున్న nurse practitioner critical care post graduation residency ప్రోగ్రామును ఎంచుకోవచ్చు. ఇవన్నీ మేటి అవకాశాలు అందించే ప్రాధాన్యం ఉన్న చదువులే. ఎంపీహెచ్డబ్ల్యూ ప్రవేశాలు జరుగుతున్నాయి. యాభై ఎనిమిది ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల్లో మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ కోర్సుల్లో మహిళ ప్రవేశాలు, మహిళలకి మాత్రమే ప్రవేశాలకి ఏపీ ఆరోగ్య కుటుంబ సంక్షేమ కమిషనర్ కార్యాలయం ప్రకటన విడుదల చేసింది. ఇంటర్మీడియట్ అన్ని గ్రూపుల వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ మార్కులు మెరిట్ రిజర్వేషన్ల ప్రకారం కోర్సుల్లోకి తీసుకుంటారు. దరఖాస్తులు చివరి తేదీ సెప్టెంబర్ ముప్పై లోపు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వెబ్సైట్ అయితే ఇచ్చారు, C F W dot A P dot N I C dot. ఇప్పుడు వరకు మనం నర్సింగ్ ప్రొఫెషన్కి అర్హతలు, ఉద్యోగాలు ఏ విధంగా ఉన్నాయి, వేతనం ఏ విధంగా పొందవచ్చు, వివిధ రకాల నర్సింగ్ కోర్సులు, చేస్తున్న వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు ఎంత ఉన్నతంగా ఉంటుంది అన్నది ఈరోజు మనం తెలుసుకున్నాం. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయడం మర్చిపోకండి. If you like this video, please like, share and subscribe my channel. Thank you. Thank you for watching my video.